వందల మంది మత్స్యకారుల కుటుంబాలు ఈ కొత్త చెరువు మీద, పెద్ద చెరువు మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. ఈ కొత్త చెరువును సంరక్షించుకోవాలి, అందులో భాగంగానే ఈ ప్రాంతం అభివృద్ధి కూడా చేయాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ సందర్భంగా ఈ కొత్త చెరువులో ఎప్పుడు వేసినట్టుగానే ఈరోజు చేపలను విడుదల చేప పిల్లల్ని విడుదల చేయడం జరిగింది. దాదాపుగా పదహారు వేల చేప పిల్లల్ని ఈరోజు కొత్త చెరువులో వేయబోతా ఉన్నాం. ఇక్కడ ఉన్న మత్స్యకారుల కుటుంబాలకు అది జీవనోపాధి అవుతుంది. రాబోయే రోజుల్లో cold storage plant, training centres ఇవన్నీ కూడా కావాలని చెప్పి ఇక్కడ మత్స్యకారులు అంటూ ఉన్నారు. గౌరవ మంత్రి శ్రీహరి గారి దృష్టి కూడా దీన్ని తీసుకుపోతూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఇక్కడ మత్స్యకారులకు కావాల్సిన అన్ని వసతులు కూడా కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. అందుకే గతంలో ఉన్న చేప పిల్లల సైజు కంటే కూడా మూడింతలు ఎక్కువ సైజు ఉన్న పిల్లల్ని ఇవ్వడం జరిగింది. పకడ్బందీగా ఏ చెరువులలో ఎన్ని చేప పిల్లల్ని నిలుస్తామని బోర్డు కూడా మేము పెట్టిస్తాం. ఎక్కడ కూడా లీకేజెస్కు తావు లేకుండా, మోసానికి తావు లేకుండా మత్స్యకారులకు అన్ని విధాలుగా లాభం చేకూర్చేటట్టే మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఇప్పుడు కొత్త ఫిషరీస్ కోఆపరేటివ్ జిల్లా ఇన్ఛార్జ్ పర్సన్ కూడా మేము నియమించుకున్నాం. వారి ద్వారా జిల్లాలో ఉన్న మత్స్యకార సంఘాలన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తెచ్చి వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా విని పరిష్కరించే ప్రయత్నం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. ఇంకో మంచి విషయం ఏంటంటే జిల్లా ఎమ్మెల్యే గౌరవ్ వాకిటి శ్రీహరి గారే ఈరోజు ఫిషరీస్ మినిస్టర్ కూడా ఉండడంతో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మత్స్యకారులకు సంబంధించిన అన్ని సమస్యలను కూడా మంత్రి గారి ద్వారా పరిష్కారం చేసుకుంటామన్న నమ్మకం ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా మత్స్యకారులకు వచ్చింది.
ప్రపంచంలోనే ఈరోజు పండుగ అంటే మత్స్యకారులది. దాదాపు రెండు వందల నలభై దేశాలలో ఈ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం పండుగలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అదేవిధంగా మా తెలంగాణ రాష్ట్రంలో మేము ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం పర్సన్ ఇన్ఛార్జిగా గోనెల శ్రీనివాసులు, మరి అదేవిధంగా యాదయ్య, గంజి శ్రీనివాసులు గారు, దోమ పరమేష్ గారు, రామకృష్ణ మాజీ కౌన్సిలర్ గారు, విజయ్ కుమార్ గారు, గోపి గారు, ఏకే ఆంజనేయులు గారు, మురళి గారు, గోపి శంకరు, గుడేం ఆంజనేయులు, గోపి, మరి ఇట్లా ఈ విధంగా మళ్ళా టోటల్గా నా రాత్రి పగులు వారం రోజులు కష్టపడి ఈరోజు కనీసం ఈ అడ్రస్ తెలియని ఏరియాలో కూడా దాదాపు ఆరు వందల మంది పై చిలుకు రావడం చాలా గొప్ప విషయం. కొంతమంది మూర్ఖులు, ఆ మూర్ఖుల నుండి అయ్యేది కాదు పోయేది కాదు, ఈ కార్యక్రమానికి రాకుండా అడ్డం పడి వాళ్ళు సాధించేది ఏం లేదు. సూర్యుని పైన ఉంచితే అది కింద నీ మీదే పడుతుంది, అది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ మూర్ఖులకు హెచ్చరిక చేస్తున్నా, ఇంకొకసారి ఈ మూర్ఖత్వంతోన కులంలో కానీ బయట కానీ వ్యవహరిస్తే బాగుండేదని నేను ఈ సందర్భంగా ఒప్పుకుంటున్నా, చెప్తున్నా కూడా. ఎందుకంటే ఏదైనా కమ్యూనిటీకి కానీ కులానికి కానీ మతానికి కానీ సరి అయిన టైంలో సరైనంగా దానికి నాయకత్వం వహించి ఆ నాయకత్వంలో ఉన్న పరువు పలువురిని నాయకులు తీర్చిదిద్దే అవకాశం వస్తుంది. అవకాశం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చిన్న లీడర్గా పెద్ద లీడర్ కావాలి. ఏదైతే మత్స్య సంపద ఉత్పత్తి చేసుకొని వాళ్ళకి అవేర్నెస్ చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. మరియు చేపల కుటుంబాలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కొత్తవి పాతవి సభ్యత్వము చనిపోయిన స్థానంలో వాళ్ళ వారసులకు మరియు కొత్తగా మెంబర్షిప్ సభ్యత్వం కల్పించాల్సిన అవసరం ఉంది. కనుక ఈరోజు ఏంటంటే మహబూబ్ నగర్ జిల్లానే కాదు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలో మత్స్యకారుల కుటుంబాలు ఈరోజు జిల్లాల వారీగా, తాలూకాల వారీగా, మండల వారీగా రాష్ట్రంలో మొత్తం ఎన్ఎఫ్డిఎఫ్కేలు ఏదైతే నేషనల్ ఫిషరీస్ ఆఫ్ ఇండియా ఆ దానికెళ్ళి వచ్చిన ఫండింగ్ కూడా ఈ ప్రపంచ దేశాల్లో, అదో పాటు మన ఇండియాలో కూడా జరిగే బోటింగ్ వ్యవస్థ కావచ్చు, మరి ఫిషింగ్ వ్యవస్థ కావచ్చు, హార్బర్ వ్యవస్థ కావచ్చు, సముద్ర వేట కావచ్చు, మరి చెర్ల పెద్ద చెర్ల మేజర్ ట్యాంక్, స్మాల్ ట్యాంక్స్ కూడా ఈ వాటిని మొత్తం ఈరోజు చేపల పండుగగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అంటే ఈ జిల్లాలో దాదాపు మత్స్యకారులు చాలా వెనుకబడి ఉన్నారు. మరి మార్కెట్ మండలాలలో కానీ చేపల మార్కెట్లు జిల్లాలోనే మళ్ళీ కోల్డ్ స్టోరేజెస్, మరి అదేవిధంగా ఏదైతే గ్రామంలో ఉన్నో మత్స్య భవనాలను కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కనుక మా రాష్ట్ర మంత్రివర్యులు గౌరవశ్రీ వాకిటి శ్రీహరి అన్న గారు కూడా మరి నిన్న నిన్ననే ఢిల్లీకి పోయి వంద కోట్ల రూపాయలు మత్స్య సంపద ఈ నియోజక వెయ్యి కోట్ల రూపాయలు మన ఏదైతే సెంట్రల్ మినిస్టర్కు మరియు రికమెండ్ చేపించి మా జిల్లా మా రాష్ట్రం కూడా కావాలి. వీటి మొత్తంగా దేశంలో తమిళనాడులే ఎనభై శాతం తీసుకుపోయే తమిళనాడు స్టేటు మన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకొని అనుమతి తీసుకొని మా రాష్ట్రానికి ఇన్ని ఇంత ఆర్థిక సాయం అందించాలని సెంట్రల్ మినిస్టర్ ఫిషరీస్ వాళ్ళకు కలిసి మా వాకిటి శ్రీహరి మంత్రి గారు వెయ్యి కోట్ల రూపాయలు మా కుటుంబాలకు మాకు వెలుగు నింపుతాడని ఆశ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సభ్యులకు, మీడియా ప్రతినిధులకు మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Audio Jungle.